శ్రోతలకు నమస్కారం. ఇప్పుడు నేను చందమామ సీరియల్ రాకాసి లోయ 14వ భాగం చదివి వినిపించబోతున్నాను. ఇప్పటి వరకు జరిగిన కథ. అరణ్యంలో కేశవుడు వాళ్లకు బ్రహ్మదండి మాంత్రికుడు తన అంగరక్షకులతో రావటం కనిపించింది. వాళ్ళు బ్రహ్మదండిని చెట్టు కొమ్మకు వేలాడతీసి వాళ్ల గుర్రాలను ఎక్కి పారిపోసాగారు. పల్లె ప్రజలు వెంబడించారు. ఒక కోయకుల పెద్ద వాళ్లకు అభయం ఇచ్చి వాళ్లను ఒక రహస్య ప్రదేశానికి తీసుకుపోసాగాడు. తరువాతి కథ. కేశవుడు, జయమల్లు, ముసలివాడు కోయనాయకుడి వెంట దారి డొంకాలేని మహారణ్యంలో పడి ఒక గంట కాలం నడిచారు. అంతా అంధకారం, కన్ను పొడుచుకున్న కానరాని చీకటి. తామెవరో నిజం తెలిస్తే ఈ కోయవాడు తమను రాజభటులకు అప్పగిస్తాడేమోనన్న అనుమానం ముసలివాణ్ణి తతిమా ఇద్దరినీ బాధించసాగింది. ప్రస్తుతానికి బ్రహ్మదండి నుంచి ప్రమాదం తప్పింది కనుక తాము గుర్రాలెక్కి పారిపోవటం క్షేమమేమోనన్న ఆలోచన ముసలివాడికి కలిగింది. ఈ ఆలోచన రహస్యంగా కేశవుడికి జయమల్లుకు చెప్పాడు ముసలివాడు. కానీ వాళ్ళు దానికి ఒప్పుకోలేదు. చీకట్లో తామెటుపోతున్నది తెలుసుకోకుండా పారిపోవటం ప్రారంభిస్తే తాము తిరిగి బ్రహ్మపుర నగర పరిసరాలకే వెళ్లే అవకాశం ఉన్నదని, తమకు తప్పక ప్రమాదం కలుగుతుందని వాళ్ళు అన్నారు. అర్ధరాజ్యానికి ఆశపడి ఈ కోయవాడు మోసానికి పూనుకుంటే ఏం చేసేట్టు అన్నాడు ముసలివాడు. కేశవుడు తన వరలో ఉన్న కత్తికేసి వేలు చూపాడు. జయమల్లు అంబుల పొదిలో నుంచి ఒక బాణం లాగి తిరిగి దాన్ని యథాస్థానంలో పెట్టాడు. తన కొడుకు అతని మిత్రుడు కనబరిచిన ధైర్యానికి ముసలివాడు ఎంతో సంతోషించాడు. ఈ పండు వయసులో తను ఏ క్షణాన ఏ చెట్టు కిందో రాలిపోయినా తన కొడుకు ఈ లోకంలో అన్ని కష్టాలను సాహసంతో ఎదుర్కొనగలడన్న నమ్మకం అతడికి కలిగింది. అందరికన్నా ముందు నడుస్తున్న కోయల కులపెద్ద ఒక మహావృక్షం కింద ఆగి తన చేతనున్న ఈటితో దాని బోధి మీద 3 సార్లు గట్టిగా కొట్టాడు. ఆ వెంటనే చెట్ల చాటు నుంచి ఆగండి, ఎవరు అన్న ప్రశ్న భీకరంగా వినిపించింది. కోయనాయకుడు ఈటను పైకెత్తి గడేజంగ్ గడేజంగ్ అంటూ రెండుసార్లు బిగ్గరగా అరిచాడు. మరుక్షణంలో ఇద్దరు కోయ యువకులు అక్కడికి పరిగెత్తుకుంటూ వచ్చి జంగుదొర ఏం సెలవు అంటూ తలలు వంచి నిలబడ్డారు. వీళ్ళు ముగ్గురు బాటసారులు, బందిపోట్ల నుంచి పారిపోయి వచ్చి మన రక్షణ కోరిన వాళ్ళు. వీళ్లను తెల్లవారే వరకు కాపాడవలసిన బాధ్యత మనది. పోతే మన వాళ్లలో 10-12 మందిని గూబమాను పక్కనున్న పల్లెకు పంపి అక్కడ మన వాళ్లకు ఆ పల్లెలోని దుర్మార్గులకు జరుగుతున్న పోరు ఏమయ్యిందో తెలుసుకురావాలి అన్నాడు గడేజంగు. తమ నాయకుడి ఆజ్ఞ కాగానే యువకుల్లో ఒకడు చెట్ల వెనక్కు పరిగెత్తాడు. రెండవ వాడు కేశవుణ్ణి, జయమల్లును, ముసలివాణ్ణి వెంట పెట్టుకుని దాపులనే ఉన్న కొండగుహలకేసి బయలుదేరాడు. కేశవుడు అతడి అనుచరులు చెట్టు చేమలతో దట్టంగా కప్పబడిన ఒక కొండగుహలో చేరి కోయ యువకుడిచ్చిన పళ్ళు, ఫలాలు, కాల్చిన లేడి మాంసము తృప్తిగా తింటూ ఉండగా అక్కడ గూబమానపల్లె చేరిన బ్రహ్మదండి మాంత్రికుడు ఆకలితో అవమానంతో కడుపు భగ్గుమంటూ ఉండగా పల్లెవాసుల్ని నోటికి వచ్చినట్టల్లా దుర్భాషలాడుతున్నాడు. రాజద్రోహులకు పల్లెలో ఆశ్రయం ఇవ్వటమే కాక రాజదూతలను చంపేందుకు వాళ్లను అరణ్యదారి మార్గంలో కాపలా పెడతారా? ఈ మహాపరాధానికి పల్లెలోని చిన్న పెద్ద ఆడ మగ అందరినీ క్షణాల మీద భస్మం చేయగలను. ఆం హుం ఫట్ ఘట్ కాలభైరవ అంటూ బ్రహ్మదండి మంత్రం జపించేటంతలో కేకలు పెడుతూ కొందరు అరణ్యం వైపు నుంచి పల్లెలోకి రాసాగారు. వాళ్ల చేతుల్లో ఉన్న కాగడాల వెలుగులో ఆ వచ్చేవాళ్లలో కొందరు కుంటుతూ ఉండటం, మరికొందరు గాయపడిన తమ అనుచరుల్ని మోసుకురావటం కనిపించింది. రాజద్రోహులెక్కడా అంటూ బ్రహ్మదండి కేకలు పెట్టాడు. అతడి అంగరక్షకులైన జితవర్మ, శక్తివర్మలు, కొందరు పల్లెవాసులు వాళ్ళకేసి పరిగెత్తారు. కానీ ఆ వస్తున్న వాళ్ళందరూ పల్లె యువకులే. వాళ్ళందరి ముఖాల మీద భయభీతులు తాండవిస్తున్నవి. వాళ్లలో దాదాపు గాయపడిన వాడంటూ ఒకడూ లేరు. ఆ రాజద్రోహులు పారిపోయారా అని అడిగారు జితవర్మ, శక్తివర్మలు. ఉట్టినే పారిపోవటం కాదు, మా మీదకి కోయవిలుకాళ్లను పంపకం చేసి మరీ పారిపోయారు. మా వాళ్లలో కొందరు చచ్చారు కూడా. అర్ధరాజ్యానికి 1000 దండాలు అన్నారు పల్లె యువకులు. ఇంతలో బ్రహ్మదండి అక్కడికి వచ్చాడు. అతడికి మారువేషాల్లో ఉన్న కేశవుడు, జయమల్లు, ముసలివాడు దొరక్కుండా పారిపోయారని అర్థమయ్యింది. అతడికి కలిగిన కోపం అంతా ఇంతా కాదు. మీ పల్లెవాసులంతా ఇంత చచ్చువెధవలని నాకు తెలీదు. ఇంతమంది ఉండి ముగ్గురంటే ముగ్గురు రాజద్రోహుల్ని ప్రాణాలతో పారిపోనిస్తారా? సరే జిత, శక్తి, మీరు వెంటనే వెళ్ళి మహారాజులంగారితో, మహారాజ గురుశ్రేష్ఠులతో ఇక్కడ జరిగిన బీభత్సం సంగతి చెప్పండి. ఆ రాజద్రోహుల్ని మట్టు పెట్టకపోతే మనం వింధ్యారణ్యాలకు వెళ్లే లోపలే హతం అయిపోతాం అన్నాడు. జితవర్మ, శక్తివర్మలు ముఖాముఖాలు చూసుకున్నారు. ఇద్దరికీ ప్రాణభయం పట్టుకున్నది. బ్రహ్మపుర నగరం చేరే లోపల మహారణ్యంలో ఆ రాజద్రోహులు తమను దొరకపుచ్చుకుంటే ఏమి కాను? వాళ్ల మనసుల్లోని భావాలు గ్రహించిన వాడిలా బ్రహ్మదండి పెద్దగా హుంకరించి, మీరా నాకు అంగరక్షకులు? మిమ్మల్ని నమ్ముకుని వింధ్యారణ్యాలకు పోవటం అంటే కోరి ప్రాణగండం తెచ్చుకున్నట్టే అన్నాడు. అది కాదు బ్రహ్మదండి, ఈ రాత్రికి రాత్రే వెళ్ళి రాజగురువుతో ఈ సంగతి చెప్పడం అంత అవసరమంటావా అన్నాడు జితవర్మ. అవసరమా? ఎందుకు కాదు? ఆ ద్రోహుల్ని విచ్చలవిడిగా సంచరించనిస్తే మనం వింధ్యారణ్యాలకు ఎలా చేరగలం? వాళ్ళు మన గుర్రాలను కూడా అపహరించారు కదా. రాజగురు శిరోమణికి అంతా తెలిస్తే ఆయన సైనికులను పంపి వాళ్లను వేటాడించగలడు కదా. అదెంత త్వరగా జరిగితే మనకంత క్షేమం కదా అన్నాడు బ్రహ్మదండి. జితవర్మ, శక్తివర్మలు పల్లెవాసుల్లో 10 మందికి ధనాశ చూపి తమకు తోడుగా వెంట పెట్టుకుని బ్రహ్మపురం కేసి బయలుదేరారు. వాళ్ళు అలా కొంచెం దూరం వెళ్లారో లేదో మాంత్రికుడు పరిగెత్తి జితవర్మ భుజం పట్టుకుని దూరంగా లాక్కుపోయి, జిత, నువ్వు శక్తి కూడా వెళితే ఈ పల్లెలో నేను ఒంటరిగానైపోతాను. ఈ దుర్మార్గుల్లో ఎవడో ఒకడు నా గొంతుకొస్తే నా గతేం కాను. నువ్వు ఇక్కడే ఉండు, శక్తి నగరానికి వెళతాడు అన్నాడు. జిత శక్తివర్మలు కూడా పలుక్కున్నారు. జితవర్మ బ్రహ్మదండితో పాటు పల్లెలో ఉండేందుకు అంగీకరించాడు. 10 మంది పల్లెవాసుల్ని ఆసరాగా పెట్టుకుని బయలుదేరిన శక్తివర్మ సూర్యోదయం అవుతూ ఉండగా బ్రహ్మపురం చేరి రాజగురువు దర్శనం చేసుకున్నాడు.
జరిగిన దానికి చిలవలు పలవలు అల్లి అతడు చెప్పినదంతా రాజగురువు సావధానంగా విని, మొత్తం మీద ఆ ముగ్గురు నా ప్రయత్నాలకు విఘ్నం కలిగించేలా ఉన్నారు అని స్వగతంగా అనుకుని సేనానాయకుడి కోసం కబురు చేశాడు. కొద్దిసేపటి తరువాత సేనానాయకుడు రాగానే రాజగురువు అరణ్యంలో బ్రహ్మదండి మాంత్రికుడికి కాస్తలో ప్రాణగండం తప్పిన వైనం చెప్పి ఆ ముగ్గురు ద్రోహులు ఇంకా మన రాజ్య సరిహద్దుల్లోనే ఉన్నారని తేలిపోయింది. నువ్వు సైనికులను జట్లు జట్లుగా పంపి అరణ్యం కొండలు గాలించి వాళ్లను పట్టుకోవాలి. సరిహద్దు కాపలా వాళ్లకు కూడా హెచ్చరిక పంపు. ఆ ద్రోహులు ఇప్పుడు క్షత్రియ యువకుల్లా వేషాలు వేసుకుని ఉన్నారు. ముసలివాడు దండకమండలాలు పట్టి కపట సన్యాసం నటిస్తున్నాడు అన్నాడు. సేనానాయకుడు రాజగురువు దగ్గర సెలవు తీసుకుని వెళ్ళి 1-2 గంటల కాలం గడిచి గడవకు ముందే సైనికులను 10-20 మంది చొప్పున జట్లు జట్లుగా విభజించి అరణ్య ప్రదేశాలన్నీ గాలించేందుకు పంపాడు. తరువాత తను ఒక 25 మంది మెరికల్లాంటి సైనికులతో స్వయంగా రాజద్రోహులను పట్టుకునేందుకు బయలుదేరాడు. సరిగ్గా మిట్ట మధ్యాహ్నం సమయం. ఆకాశం మధ్య నుంచి సూర్యుడు నిప్పులు చెరుగుతున్నా అరణ్యంలో దట్టంగా పెరిగి ఉన్న చెట్ల కింద చల్లగా ఉన్నది. ఆ కిందటి రాత్రి తాము గడిపిన గుహలో నుంచి బయటికి వచ్చి కేశవుడు, జయమల్లు, ముసలివాడు గుహ ముందున్న చెట్ల కింద కూర్చున్నారు. వాళ్లకెదురుగా పులిచర్మాలు పరిచిన ఒక ఎత్తైన పీఠం మీద గడేజంగు కూర్చుని ఉన్నాడు. కేశవుడు వాళ్ళు తమ ప్రయాణాన్ని గురించి గడేజంగుతో మాట్లాడుతున్నారు. హఠాత్తుగా ఇద్దరు కోయ యువకులు చెట్ల చాటు నుంచి బాణాల్లా దూసుకొచ్చి తమ నాయకుడు ముందు రొప్పుతూ నిలబడ్డారు. గడేజంగు ఆశ్చర్యంగా వాళ్ళకేసి చూస్తూ ఏం జరిగింది అని ఆదుర్దాగా వాళ్ళని ప్రశ్నించాడు. ఆ యువకులు కేశవుడు జయమల్లుల కేసి ఓ త్రుటికాలం అనుమానంగా చూసి, జంగుదొర, చాలా ముఖ్యమైన రహస్యం ఇప్పుడే తెలిసింది, మీరు కాస్త అవతలికి రండి చెబుతాం అన్నారు. గడేజంగు పీఠం మీద నుంచి లేచి వాళ్ళ వెంట కాస్త దూరం నడిచి ఆగాడు. యువకుల్లో ఒకడు చిన్న గొంతుకుతో తమ నాయకుడికి ఏమో చెప్పసాగాడు. గడేజంగు కొద్దిసేపు విని తల పక్కకు తిప్పి కేశవుడు అతడి అనుచరులకేసి ఆశ్చర్యంగా చూసి తల పంకిస్తూ వాళ్ళకేసి రాసాగాడు. తమకేదో అనుకోని ప్రమాదం రానున్నదని కేశవుడు భావించాడు. జయమల్లు ముసలివాడు ఒకేసారి వరలో ఉన్న తమ కత్తుల మీదకి చేతులు పోనిచ్చారు. ఇదంతా గమనిస్తున్న గడేజంగు చిరునవ్వు నవ్వుతూ వాళ్ళని సమీపించి, మీ ధైర్య సాహసాలు చెప్పుకోతగినవి, కానీ మీ రహస్యం బయటపడిపోయింది. బ్రహ్మపుర సైనికులు మీకోసం అరణ్యమంతా గాలిస్తున్నారు. సరిహద్దు కాపలా వాళ్లకు కూడా హెచ్చరిక వెళ్ళింది. మీరు క్షత్రియులు కాదు, మామూలు ప్రయాణికులు కాదు, రాజుతో వైరం తెచ్చుకున్నవాళ్లు అన్నాడు. అర్ధరాజ్యానికి ఆశించి నీ రక్షణ కోరిన వాళ్లను సైనికులకు అప్పగించబోతున్నావా గడేజంగ్ అన్నాడు కేశవుడు.
గడేజంగు పొట్ట చెక్కలయ్యేలా నవ్వుతూ పీఠం మీద నుంచి వెల్లకిలా కిందపడి లేచి, అర్ధరాజ్యం కాదు, మొత్తం బ్రహ్మపుర రాజ్యం ఇచ్చినా నేను తీసుకోను. నాకెందుకు రాజ్యం? ఈ మహారణ్యమే నా రాజ్యం. నా కులపు వాళ్ళు, ఇక్కడ తిరిగే సాధు క్రూర మృగాలు నా పౌరులు. మీరు వెంటనే కోయవేషాలు వేసుకోండి. నా అనుచరులు మిమ్మల్ని సరిహద్దు దాటిస్తారు అన్నాడు. ఆ మాటలతో కేశవుడికి, జయమల్లుకు, ముసలివాడికి కలిగిన ఆనందం అంతా ఇంత కాదు. వాళ్ళు గడేజంగుకు ఒకటికి రెండు సార్లు తమ కృతజ్ఞత తెలియపరిచారు. గడేజంగు అనుచరులు తెచ్చి ఇచ్చిన లేడి చర్మాలు కట్టుకుని, తలల్లో పక్షీగలు ధరించి, తమ దుస్తుల్ని మూటలుగా కట్టి భుజాల మీద వేసుకుని ప్రయాణ సన్నాహమయ్యారు. గడేజంగు కోయ యువకులిద్దరిని పిలిచి వాళ్లతో, ముందు ఆ మూడు గుర్రాలను అరణ్యంలోకి తరిమెయ్యండి. తరువాత నా మిత్రులు ఈ ముగ్గురిని అడ్డదారి వెంట తీసుకుపోయి రాజ్య సరిహద్దులు దాటించండి. ఆ ప్రయత్నంలో సరిహద్దు కాపలా వాళ్లతో పోరు తప్పకపోతే ముందు ప్రాణాలర్పించవలసిన వాళ్ళు మీ ఇద్దరు అన్నాడు. క్షణాల మీద గుర్రాలు మూడు అరణ్యం లోపలికి తరమబడినాయి. కోయ యువకుల్లో ఒకడు ముందు ఒకడు వెనక నడవగా కోయల్లా వేషాలు మార్చుకున్న కేశవుడు, ముసలివాడు, జయమల్లు బ్రహ్మపుర రాజ్య సరిహద్దుల్ని దాటిపోయేటందుకు బయలుదేరారు. రాకాసిలోయ కథ 14వ భాగం ఇంతటితో సమాప్తం. తరువాయి కథ 15వ భాగంలో తెలుసుకుందాము. నమస్కారం.